ఈ నెల పదమూడవ తేదీన బద్వేల్ మండలం చెన్నంపల్లె పొలం పదిహేడు డెబ్బై తొమ్మిదిలో గతంలో దేవసుధ తమ్ముడైనటువంటి ఆ యొక్క వ్యక్తికి కొనుగోలు చేసినట్టు ఆ ఒక ఆధారాలు ఉన్నాయి. కానీ ఇటీవలన ఒడుగురు గ్రామానికి చెందినటువంటి పెద్దిరెడ్డి జ్యోతమ్మ అనే వ్యక్తి ఆ స్థలంలో జేసీబీలు మనుషులు పెట్టి పనిచేస్తుండగా, ఏమమ్మా స్థలం నాది, ఎందుకు ఇక్కడ చేస్తారో మా తమ్ముడు పోయి అడగగా ఆమె పైన చెప్పులతో దాడి ఈడ్చి కొట్టి చెప్పులతో దాడి చేయడం కూడా జరిగినది. ఈ విషయమై మేము బద్వేల్ అర్బన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా ఆ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదయ్యడం కూడా జరిగినది. కానీ పదమూడవ తేదీకి అయిన కేసు ఈ రోజుకి కూడా ఆమెను అరెస్ట్ చేయడం లేదు. కారణం ఏమంటే ఆమె మళ్ళా తప్పుడు కేసులు పెట్టేదానికి, తప్పుడు కేసులు వాళ్ళ ఇంట్లో పనిచేసే వారితోనూ వారితో వీరితో తప్పుడు కేసులు పెట్టిస్తుంది. ఒక్క వ్యక్తి పోయినా, ఒక లేడీ మహిళ పోతే అంతమంది పది పన్నెండు మంది ఉన్నటువంటి వాళ్ళు ఈమె కొట్టగా ఈమె తిరిగి కొట్టగలదా? ఈ తప్పుడు కేసులకు ఏమన్నా పద్ధతి ఉందా? ఇప్పుడైనా సరే పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం మాకు ఇచ్చినటువంటి దళితులకు ఇచ్చినటువంటి స్థలాలపైన ఎవరైనా సరే జెన్యూన్గా ఉన్న స్థలాలకు మాత్రమే మేము చెప్తున్నాం. మా స్థలాలకైనా మాకు భద్రత కల్పించి మేము బలహీనులు అంటే మాకు కట్టుకోవడానికి మా యొక్క కన్స్ట్రక్షన్ చేసేదానికి కూడా ఒక భద్రత కల్పించినప్పుడే మాకు ఒక మా స్థలాలు మాకు దక్కుతాయి తప్ప లేకపోతే దక్కే అవకాశం లేదు. ఇలాంటి జ్యోతమ్మ అనే వ్యక్తుల ద్వారా మేము కనుమరుగైపోయేదానికి ఎంతో ఆస్కారం ఉంది. ఈరోజు ఆమె కొట్టడం అంటే ఒక మహిళగా సమాజమే సిగ్గుపడే విధంగా ఉంది. ఒక మహిళ పైన చెప్పులతో దాడి చేయడం అంటే ఎంతగా ఘోరాతి ఘోరం అనేది ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలా. ఇప్పటికైనా సరే ఆమెను అరెస్టు చేసి ఆ యొక్క ఎస్సీ ఎస్టీ అంబే ఎస్సీ ఎస్టీ కేసుకు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మాకు ఇచ్చిన ఆయుధాన్ని సద్వినియోగం చేయాలని మేము పోలీస్ యంత్రాంగాన్ని.
నా పేరు బత్తలకూరు కేశవయ్య. ఇప్పుడైనా ఆమె పైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టిందే కానీ అరెస్ట్ అంటూ లేదు. ఏమి అంటే దాని మీద మళ్ళీ ఏదో ఒకటి సాకులు. ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో కూడా కొన్ని లొసుగులు చూపుకుంటూ ఉంటారు. ఆ లొసుగులు కూడా ఇల్లు అధికారులు దాడులు చూపుతారు. అంటే ఏదో ఒక రకంగా ఈ కేసు నీరు గార్చడానికే ప్రయత్నం. కనుక అధికారులు స్వచ్ఛందంగా న్యాయం అన్యాయమని చెప్పి న్యాయంగా దళితులు న్యాయం చేయండి. దళితులు ఇచ్చిన పట్టాలలో ఎవరంటే వాళ్ళు ఆక్రమించుకుంటారంటే మీరు చూసి చూడనట్టు కంప్లైంట్ పెట్టి విని విన్నట్టు ఉండొద్దు. దయచేసి అధికారులు వెంటనే స్పందించి ఆమె పైన అరెస్ట్ తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే ఇంకొక నాటికి దళితులు ఇలాంటి అవసరం రావని కూడా మీకు సవినయంగా మేము తెలియజేసుకుంటూ వినియోగించుకోవడం.
పదమూడవ తేదీన దళితురాలైనటువంటి సుధా పైన అగ్రవర్ణాలకు చెందినటువంటి జ్యోతి అనే ఆమె చెప్పుతో దాడి చేయడం అనేది క్షమించరాని విషయం. ఎందుకంటే ఈ స్థలాల విషయంలో దేనికైనా తెగబడడానికి అగ్రవర్ణాలకు చెందినటువంటి ఒక మూట వీళ్ళు బయలుదేరి భయభ్రాంతులకు గురి చేస్తూ స్థలాలు ఆక్రమించుకున్న విషయము ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందులో భాగంగా ఈ జ్యోతి అనే ఆమె ఒక ప్రాంతంలో అనేక స్థలాలను ఆక్రమించి ఆ స్థలాలను కాజేయాల ఉద్దేశంతో ఆ ప్రాంతంలో దళితులను ఎక్కడ కూడా ఎవరిని కూడా అక్కడ ఇల్లు కట్టుకోకుండా ఆ ప్రాంతాన్ని స్వాధీనపరుచుకుంటుందని చెప్పేసి మరి చాలా చాలామంది బద్వేలు ప్రాంతంలో ఉన్నటువంటి వారు అనుకుంటున్న విషయం కూడా చాలామందికి తెలుసు. అయితే ఇన్ని తెలిసినా కూడా ఆమెకి సరైనటువంటి మరి ఆమె చేస్తున్నటువంటి అన్యాయాలపైన ఎవరు కూడా అటు రెవెన్యూ అధికారులు కానీ పోలీసు అధికారులు కానీ చర్య తీసుకోకపోవడం వలన ఈరోజు సుధా పైన అయితేనేమి మిగతా చాలామంది దళితుల దళితుల పైన ఆమె దాడి చేయడానికి అవకాశం కల్పింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మన బద్వేలు ప్రాంతంలో జరగకుండా మరి రెవెన్యూ అధికారులు అయితేనేమి మరి అలాగే పోలీస్ అధికారులు అయినా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత ప్రజా సంఘాల సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే రెవెన్యూ అధికారులు కూడా మరి ఆ స్థలాన్ని మరి ఇంత జరిగినా కూడా ఆ స్థలంలో ఆమె మరి మట్టి తోలడము, బేస్ మట్టాలు కట్టడం కూడా చేస్తుందని చెప్పేసి ఆ ప్రాంతవాసులు తెలుపుతున్నారు. కాబట్టి రెవెన్యూ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని అక్కడ బోర్డు పెట్టడము లేదంటే ప్రభుత్వం ఆ భూమిని స్వాధీనం చేసుకోవడం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.